అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పండు మిర్చి పచ్చడి, నిలవ పచ్చడి. పండు మిర్చి తీసుకున్నామండి 1 కేజీకి. వాటిని శుభ్రంగా కడగాలండి. 2 సార్లు అన్నాను. బయట నుంచి తెచ్చేవి కదండి. 2 సార్లు కడిగితే దాని మీద ఉన్న డస్ట్ పోతుంది. ఇలా కడిగి వాడేసుకోవాలండి నీళ్ళు అన్నీ పోయే వరకు. తర్వాత ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టాలి. దానిలో ఉన్న నీరంతా కూడా పోతుంది. పైన కాయ కడిగాం కదండి, ఒక గంట సేపు ఎండబెడితే బాగుంటాయి. ఇవి గుంటూరు నుంచి వచ్చిన మిర్చి అండి. గుంటూరు మిర్చి, కృష్ణ ఉప్పు. వాటిని క్లాత్తో తుడుచుకోవాలి. తుడుచుకుని ఇట్లా తొడిమెలు తీసుకోవాలండి. తొడిమెలు ఊడిపోయిన కాయలు వేయకూడదు. ఇలా రోట్లో దంచుకోవాలి. దంచితే ఎక్కువ మెత్తగా దంచకూడదండి. కేజీకి 200 గ్రాముల చింతపండు పెట్టాలి. అన్నీ పీచు ఏమీ లేకోకుండా ఏరుకుని పెట్టుకోవాలండి. కేజీ పండుమిర్చికి 200 గ్రాముల చింతపండు సరిపోతుంది. కేజీ పండుమిర్చికి గళ్ళుప్పు ఒక గ్లాస్ పడుతుందండి, అంటే ఒక డబ్బాను. తర్వాత కొంచెం తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి దంచి 3 రోజులు ఊరబెట్టాలండి దీన్ని. ఎక్కువ మెత్తగా చేయకూడదు, కచ్చాపచ్చాగా దంచి డబ్బాలో వేసుకోవాలండి. మొత్తం కలుపుకోవాలి ఒకసారి దంచింది. ఇవి కేజీ మిరపళ్ళ పచ్చడి అండి, నిలవ పచ్చడి. దీన్ని డబ్బాలో తీసుకోవాలి. 3 డేస్కి అవి చింతపండు అవి గుజ్జుగా అవుతాయి. 3 డేస్ అయినాక రుబ్బుకోవడానికి తీసుకోవాలి. సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుందండి ఇది. బాబు నేనే కదా, ఎక్కువ పట్టం మేము. 1 కేజీ పచ్చడి అయితే సరిపోతుందండి. ఇలా డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు 3 డేస్ అయినాక తీస్తే ఇలా అవుతుందండి. మొత్తం మెత్తబడిపోతుంది చింతపండు అవి కూడా ఊరి ఉప్పులో. మెంతులు 1 స్పూను, ఆవాలు 2 స్పూన్లు. ముందు మెంతులు వేయించుకుని వేడికి ఆవాలు కూడా వేసుకుంటే ఇది అవుతాయండి. దీన్ని మిక్సీ పట్టాలి ఇప్పుడు. ఇప్పుడు పండుమిర్చిని ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. పండుమిర్చి ఒకసారి అంతా కలపాలండి, ఎందుకంటే ఉప్పు చింతపండు అంతా సమానంగా ఇది వస్తుంది. వాటిలోకి కాస్త కాస్త మిక్సీలోకి కొంచెం కొంచెం చిన్న వాయిల్తో వేయాలండి. మిక్సీ పడితే మెత్తగా అవుతుంది, లేదంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి, అది మన ఇష్టం. ఇంకా అట్లా మిక్సీలో వేస్తున్నాను. అయిపోయిందండి, ఇలా అవుతుంది. తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలా ఒక 3 సార్లు అవుతుందండి మాకు, అంటే మిక్సీని బట్టి, లేదంటే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు.
అయితే మెత్తగా రుబ్బుకోవాలండి అది. దానిలోకి సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, లైక్స్ పెరగాలి, మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా ఇది ఉంటుందండి. ఈ పండు మిర్చి పచ్చడి చాలా బాగుంటుందండి, సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. తాలింపు కూడా. ఇది మామిడి అల్లం అంటారండి. 100 గ్రాములు తీసుకున్నాను కేజీకి. దీన్ని పొట్టు తీసి సన్న ముక్కలు కోసుకోవాలండి. ఇది మిక్సీ చేసుకోవాలి. మామిడి అల్లం 100 గ్రాములు కేజీకి, బెల్లం 100 గ్రాములండి కేజీ పండుమిర్చికి. మేము అలానే వేస్తాము పచ్చట్లో. వీటి వేయటం వల్ల రుచి పెరుగుతుందండి, చాలా టేస్ట్ ఉంటుంది పండుమిర్చి పచ్చట్లోకి. ఇవి కూడా మిక్సీ వేసి ఇందులో కలపాలండి, చాలా బాగుంటుందండి. ఇది తాలింపు వేయని అవసరం లేదండి, మనకు కావాల్సినంత ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఒకేసారి వేస్తే నూనె వాసనలు వస్తున్నాయండి. దీనికి ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి కూడా కలుపుతున్నాను దీనిలోకి, సరిపోతుంది అది. ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాల పొడి అండి. అది మిక్సీ వేసాను కదా, మొత్తం కలపాలి తగినంత. ఒకేసారి తాలింపు పెట్ట అవసరం లేదండి, మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇది కలిపింది ఈ ఫ్రిడ్జ్లో మనం స్టోరేజ్ చేసుకోవచ్చండి. ఇవి గాజు సీసాల్లో పెడితేనే నిలవ ఉండటానికి బాగుంటుందండి. ప్లాస్టిక్ వాటిల్లో ఉంచకూడదు. గాజు సీసాల్లోనే సంవత్సరం పొడుగునా కూడా పచ్చడి ఫ్రెష్గా ఉంటుందండి. ఎరుపుతనం అనేది తగ్గదు. ఉప్పు వేస్తాం కదా, అదే ప్లాస్టిక్ డబ్బాల్లో అయితే కొంచెం నలుపు వస్తుందండి. అది అందులో అసలు ఇప్పుడు వాడను నేను. ఊరబెట్టడానికి అయితే పర్వాలేదు, కానీ దీనికి గాజు సీసాలే నిల్వ ఉండటానికి బాగుంటుందండి. కొంచెం లాస్ట్లో అలా వేసాను. లాస్ట్ కొంచెం తాలింపు వేసుకున్నామండి, అయిపోయిందండి పండు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.